హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, నిన్న జరిగిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్కి సంబంధించి క్వశ్చన్ పేపర్ ఎలా ఉంది, అలాగే ప్రీవియస్ ఎగ్జామ్కి సంబంధించి ప్రీవియస్ ప్రిలిమ్స్ ఎగ్జామ్కి సంబంధించి కట్ ఆఫ్ ఎంత ఉంది అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. ఓకే, ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక సజెషన్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఓకే, సో నిన్న జరిగిన ఎఫ్బిఓ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది సో టఫ్గా ఏం లేదండి, కొద్దిగా మోడరేట్గా ఉంది. ఓకే, లాస్ట్ ఇయర్ ఈ ప్రిలిమ్స్ కట్ ఆఫ్ చూసుకుంటే ఒక్కొక్క కేటగిరీకి ఎన్ని మార్క్స్ వస్తే వాళ్ళు ప్రిలిమ్స్ క్వాలిఫైయర్ అనేది so last A P P S C board release చేసిన దాన్ని చూడండి, ఇక్కడ ఉంది. సో జనరల్ స్టాండర్డ్ అంటే ఓసీ కేటగిరీకి fifty six point five one marks వస్తే సో క్వాలిఫై అయిపోయారు. అలాగే మిగతా కేటగిరీస్ చూసుకుంటే బీసీఏ వాళ్ళు కూడా fifty six point five one, B C B వాళ్ళకు కూడా fifty six point five one, అంటే ఓసీ కట్ ఆఫ్కి ఎంత ఉందో సేమ్ బీసీఏ, బీసీబీ, అలాగే బీసీడీ, బీసీఈ, ఎస్సీ వాళ్ళకు కూడా సేమ్ కట్ ఆఫ్లు ఉన్నాయండి. ఓకే, అంటే fifty six point five one marks gain చేస్తే వాళ్ళు ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయారు. ఇక్కడ ఓన్లీ బీసీసీ కేటగిరీ వాళ్ళకి మాత్రం కొద్దిగా తగ్గింది, forty nine point three two. వీళ్ళు forty nine point three two marks తెచ్చుకుంటే తెచ్చుకున్న వాళ్ళు సో ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయారు. సో మెయిన్గా ఎస్టీ వాళ్ళు చూడండి, ఎస్టీ వాళ్ళకి ఇరవై ఏడు పాయింట్ నాలుగు సున్నా మార్క్స్ పొందినట్లయితే వాళ్ళు ప్రిలిమ్స్ అనేది క్వాలిఫై అయ్యారండి. చూడండి, ఎస్టీ వాళ్ళకి చాలా తక్కువగా కట్ ఆఫ్ ఉంది. సో మిగతా వారితో పోలిస్తే కొద్దిగా కట్ ఆఫ్ తక్కువ. సో వాళ్ళు ఈజీగా ప్రిలిమ్స్ని క్లియర్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి చాలామందికి ఐడియా లేదు. సో ఈ ఎలా ఉంటుంది, ఎగ్జామ్కి ఎలా చదవాలి ఏంటనేది ఐడియా లేదు కాబట్టి చాలామంది దీన్ని వదులుకునే అవకాశం అయితే చాలా ఉన్నాయి. కానీ ఎస్టీ వాళ్ళకి చాలా తక్కువ మార్క్స్ వచ్చిన, అంటే సో సగానికి సగం మార్క్స్ వచ్చిన వాళ్ళు క్వాలిఫై అయిపోయే అవకాశం ఉంది. ఓకే, సో ఇవి కేటగిరీ వైజ్ కట్ ఆఫ్లు అండి లాస్ట్ ఇయర్వి. సో ఈసారి ఎలా ఉంటుంది అనేది కట్ ఆఫ్ చూద్దాం, నెక్స్ట్ వీడియోలో దాన్ని డిస్కస్ చేద్దాం. సో ఈ ప్రిలిమ్స్ క్వాలిఫై అయినాక మెయిన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి సో ప్రిలిమ్స్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి సో కట్ ఆఫ్ అనేది ఎంత ఉంటుంది అనేది మనం అనాలిసిస్ చేసి ఒక వీడియో అయితే చేసేద్దాం. ఓకే, ఇదండి ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించి టూ థౌజండ్ నైన్టీన్లో ఉండే ప్రిలిమ్స్ కట్ ఆఫ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. దీని ద్వారా నేను పెట్టే ఇన్ఫర్మేషన్స్ అన్నీ వీడియో రూపంలో మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో మీరు వెంటనే చూసే అవకాశం అయితే ఉందండి. అలాగే మనకు టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అది కూడా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఫాస్ట్గా రీచ్ అవుతుంది. అలాగే పీడిఎఫ్స్ ఏమైనా ఉంటే ఆ పీడిఎఫ్స్ కూడా మీకు వెంటనే డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఎఫ్పిఓ మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించిన కూడా నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. సబ్ సిలబస్ ఏంటి, అలాగే ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనే విషయాలు కూడా సో అందులో డిస్కస్ చేసుకుంటూ పోదాం. ఓకే, ఇదండి information. Thank you, thanks for watching this video. Have a nice day, have a great day.